ఫస్ట్ వీడియోకి లైక్ కొట్టి చూడండి, అలాగే ఎవరికి ఓటు వేస్తారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకోటి, వీడియో లాస్ట్ వరకు చూడండి. మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ వీడియోలోనే ఉంటుంది, మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతారు. లాస్ట్ వరకు వీడియో చూడండి. నా టాప్ ఫైవ్ ఎవరో చాలా రోజుల క్రితమే చెప్పా. టాప్ ఫైవ్ నిఖిల్, గౌతమ్, ప్రేరణ, నబీల్, అలాగే అవినాష్. వీళ్ళు ఐదుగురు అని ఇప్పుడు ఆ ఐదుగురే టాప్ ఫైవ్లో ఉన్నారు. ఇంకా ఓటింగ్ ఆర్డర్ అయితే ఫోర్టీన్ వీక్స్ నుంచి చెప్తూనే ఉన్నా. సోమవారం నుంచి శుక్రవారం వరకు ఏదైతే ఓటింగ్ ఆర్డర్ చెప్పానో శనివారం వాళ్ళే ఎలిమినేట్ అయ్యారు. డబుల్ ఎలిమినేషన్ ఉంటే శనివారం ఆదివారం వాళ్ళే ఎలిమినేట్ అయ్యారు మీరు కనుక చూసినట్టయితే. ఇప్పుడు దాని గురించే అప్డేట్స్. ఇంకా అప్డేట్స్ ఏదైతే చెప్పానో అన్నీ అవే జరిగాయి. దీన్ని అన్నీ ఎంతైతే నిజమో ఇప్పుడు నేను చెప్పబోయేది అంతే నిజం. నమ్మితే నమ్మండి, లేదంటే లేదు. విన్నర్ రేస్లో ఇద్దరు ఉన్నారు, నిఖిల్ అలాగే గౌతమ్. ఇద్దరికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది. ఒక్క పర్సెంట్ నిఖిల్కే ఎక్కువ ఉంది ఇప్పటికీ. ఇద్దరికి విన్నింగ్ ఛాన్స్ ఉంది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ నిఖిల్ అయితే నిఖిల్కి ఓటు వేయండి, గౌతమ్కి అయితే గౌతమ్కి వేయండి. యూట్యూబ్లో పోల్స్లో గౌతమ్ ఎక్కువ ఉన్నాడు, నిఖిల్ ఎక్కువ ఉన్నాడు, పనికిరాదు. ఎందుకంటే సెల్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర యూట్యూబ్ ఉంటుంది, డిస్నీ ప్లస్ హాట్స్టార్ ఉండదు. అది గుర్తుపెట్టుకోండి. ఆ పోల్స్ పట్టించుకోకండి, అన్అఫిషియల్ పోల్స్ పట్టించుకోకండి. మీరు మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి ఓటు వేయండి. వీళ్ళిద్దరిలోనే ఇంకెంత వేరే కంటెస్టెంట్ ట్రై చేసినా వీళ్ళిద్దరిలోనే విన్నర్ అవుతారు. ఒకటి నిఖిల్, రెండు గౌతమ్, అంతే. ఇంకా నబీల్ అలాగే ప్రేరణ విన్నర్ కాదు కదా, ఎందుకు ఓట్లు వేయాలి, వాళ్ళిద్దరిలోనే ఎవరెవరికి ఓటు వేయచ్చు కదా అని మీరు అనుకుంటే అది తప్పు. ఎందుకంటే వీళ్ళిద్దరికి ఓట్లు వేస్తూనే సూట్ కేసు వచ్చేంత వరకు ఉంటారు. సూట్ కేసు అన్నా తీసుకొని బయటకు వస్తారు. వీళ్ళిద్దరికి ఓట్లు వేయకపోతే సూట్ కేసు కూడా దక్కదు వీళ్ళకి ఇన్ని రోజులు ఉండిన దానికి. అందుకే వీళ్ళిద్దరికి కూడా ఓట్లు వేయండి, ప్రేరణకి నబీల్కి. నా ప్రకారం ఇప్పుడు ఒక ఇంచి ఎక్కువలో ఉన్నాడు నిఖిల్, అంటే fifty one percent Nikhil win అయ్యే ఛాన్స్ ఉంది, forty nine percent Gautam win అయ్యే ఛాన్స్ ఉంది ఇప్పటి ప్రకారం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి థర్డ్ వచ్చేసి ప్రేరణ ఉంది, ఫోర్త్ వచ్చేసి నబీల్ ఉన్నాడు, ఇంకా ఫిఫ్త్ అవినాష్. టాప్ ఫైవ్లో ఫస్ట్ బయటకు వచ్చేది అవినాషే. ఇంకా మీరు డిసైడ్ చేసుకోవాలి, టాప్ త్రీ నబీల్ ఉండాలా, ప్రేరణ ఉండాలా, విన్నర్ నిఖిల్ అవ్వాలా, గౌతమ్ అవ్వాలా అని. ఏది పట్టించుకోకండి, మీరు ఓట్లు వేస్తూ వెళ్ళండి మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్కి.